హాయ్ అండి, welcome back our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు Karthika pournami, Karthika pournami రోజు వీడియో అనమాట. ఇంకా ఈరోజు అయితే beach కి వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాము. ఆల్రెడీ నేను 4:50కి లేసాను అనమాట. 4:50కి నిద్రలేసి ఇంట్లో పనులన్నీ చేసుకొని అదంతా కూడా వీడియో తీసి అప్లోడ్ చేశాను. మనది ఫస్ట్ ఛానల్ ఉంది కదా, లీలా సాంబా ఛానల్, దాంట్లో అయితే పోస్ట్ చేశాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి మన సెకండ్ ఛానల్ Telugu Ammayi Lifestyle ఛానల్లో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఆ వీడియో ఆగిన కాడి నుంచి ఇది కంటిన్యూ అనమాట. బంగాళదుంపలు ఫ్రై చేసేసాను, కట్ చేసి తర్వాత వచ్చేసి బాక్స్ పెట్టేశాను. వీడియో అప్లోడ్ చేద్దామని వీడియోకి వాయిస్ చెప్తుంటే ఒకటేమైనా ఫోన్లు అనమాట, ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు వచ్చేసి వీడియో వాయిస్ చెప్పడానికి కుదరలేదు. అందులో ఒక ఆటో వచ్చేసింది. ఇంకా బాక్స్ పెట్టేసేసుకొని పులిహోర ఇంకా బంగాళదుంప ఫ్రై చేశాను నేను. అవి రెండు క్యారేజీ పెట్టేసుకున్నాను. పెట్టుకొని బయలుదేరి ఆటో వచ్చేసింది. ఆటో ఎక్కేసాం. మా ఫ్యామిలీ, మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, మా బుడ్డ వచ్చింది కదా. ఇంకా beach కి అయితే బయలుదేరాం. చూశారు కదా అసలు ఆ ప్రకృతి అయితే ఎంత బాగుందో, అంతా నారుబోసిందనమాట. నారు పోసిండేటికి చాలా పచ్చగా ఉంది. అసలు నేను ఈ వీడియో ఆన్ చేసినప్పుడు ఇంకా అటువైపు మొత్తం పొలాలన్నమాట. ఇటు సైడు నేను వీడియో ఆన్ చేసేటప్పటికి ఆ పొలాలన్నీ అయిపోయినాయి. ఆటో వెళ్తూ ఉంది కదా. ఇది వచ్చేసి పార్కు, కొత్తగా కట్టారు. పార్కు పేరు అయితే మనకు తెలియదు. నెక్స్ట్ టైం డీటెయిల్స్ కనుక్కొని మీతో షేర్ చేసుకుంటాను. beach కి అయితే వచ్చేసాం. అసలు ఫుల్ వర్షం. మేము బయలుదేరేటప్పుడు వర్షం లేదు, కానీ సగం దూరం వెళ్ళాక వర్షం స్టార్ట్ అయింది. ఆటో లోపలికి కూడా పడుతుంది అనమాట beach దగ్గర. ఆల్రెడీ ఉదయం కొంచెం వర్షం పడింది. వెళ్దామా వద్దన్నా, 9 పడింది. వెళ్దామా వద్దా అని కొంచెం ఆలోచించాం అనమాట. ఎలాగైతే అలా అయిందని రెడీ అయ్యాము. మేము బయలుదేరేటప్పుడు వర్షం లేదు. సగం దూరం వచ్చాక మళ్ళీ వర్షం పడింది beach దగ్గరికి వెళ్ళేదాకా. మేము ఒక్కసారి వచ్చాం. అసలు beach దగ్గర వర్షం పడతా ఉంటే ఆ చలికి అబ్బో నాయన మామూలుగా లేదనమాట. ఈరోజు కూడా అలా ఉండిద్దేమో అనుకుంటా వచ్చాం. కనీసం గొడుగులు కానీ ఏం తెచ్చుకోలేదు. ఎలాగా ఏంటి అని అనుకుంటా వచ్చామన్నమాట. ఫైనల్లీ beach దగ్గరికి వచ్చేసి, ఇది beach దగ్గర కూడా అనమాట. నేను పాత వీడియోస్ చూసినట్టయితే నాది ఫస్ట్ ఛానల్లో ఈ వీడియోస్ అన్నీ కూడా నేను లాస్ట్ ఇయర్ వెళ్ళింది అవన్నీ కూడా beach వీడియోస్ కొన్ని ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఈరోజైతే మాత్రం beach దగ్గర కోలాహలంగా, అసలు ఆటోలు కూడా చాలా దూరాన్ని ఆపేసారు. ఇప్పుడు గుడి దగ్గర నుంచి చాలా దూరం నడవాలి, ఇంకా చాలా దూరం. ఇక్కడ నుంచి ఇంకా beach దగ్గరికి ఎంత ఉండిద్దో ఇటు సైడ్ beach దగ్గర ఆటో ఆగిన దగ్గర కొంచెం సగం దూరం ఉందన్నమాట. అసలు ఆ గుళ్ళో కూడా చాలా రష్గా ఉంది, జనం ఫుల్గా ఉన్నారు, పూజలు చేస్తున్నారు. Karthika pournami అంటే స్పెషల్ ఉండిద్ది కదా, ఏ గుళ్ళో అయినా కూడా చాలా స్పెషల్ ఉండిద్ది.
అలాగే పూజలు బాగా చేస్తారు. పౌర్ణమి రోజు నేను రావటం ముందు వీడియోలో చెప్పాను, చిన్నప్పుడు వచ్చాను. తర్వాత అంటే అమావాస్యలకి, తర్వాత ఇంకా మ్యారేజ్ అయ్యాక చాలా తగ్గిపోయింది. ఎప్పుడన్నా ఒకసారి అలా వచ్చి కొంతసేపు ఆదివారం అప్పుడు ఇట్లా స్పెషల్ డేస్ అప్పుడైతే రాలేదు. అసలు ఎన్ని షాప్స్ ఉన్నాయో, అసలు ఒక తిరునాళ్ళు జరిగినట్టు జరుగుతుంది. అసలు ఇలా ఉండిద్దని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మా చిన్నప్పుడు ఏంటంటే తాగడానికి మంచినీళ్ళు కూడా దొరకవు, అక్కడ ఉప్పు వాటర్ కదా, ఈ కొట్లు ఇవన్నీ కూడా ఉండవు. అవన్నీ కూడా నేను ముందు వీడియోస్లో చెప్పాను. ఈ బిల్డింగ్స్ కానీ ఏముండవు, అసలు ఎడారిలాగా ఉండేది. ఇప్పుడైతే మాత్రం అన్ని షాప్స్, ఎన్ని షాప్స్ అంటే డైలీ ఉండవు. ఇప్పుడు స్పెషల్ డే అని చెప్పేసి మనకు తిరునాళ్ళలో పెడతారు కదా, అట్లా షాపులు ఇంకా చాలా ఉన్నాయి. మా ఆటో ఆగిందని చెప్పా కదా, అక్కడి నుంచే చాలా షాపులు ఉన్నాయి. దీంట్లో ఏముంది లబ్బా చూపించడానికి, షాపులని చెప్దాంలే వీడియోలో అని అనుకున్నాను. ఇక గవ్వలకు సంబంధించి కానీ అసలు అవి అద్దాలకి ఎలా ఉంటాయి కదా మనకి, దాన్ని ఏమంటారు, గడపకి డెకరేషన్లా పెట్టుకుంటాం అలా అనమాట. పోలీసులు కూడా చాలామంది ఉన్నారు. అట్లానే ఆశా వర్కర్స్ అనమాట. మనకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే అట్లా చూడడానికి అంతా సెక్యూరిటీగా ఉంది. ఇవాళ ఫుల్ రష్గా ఉండిద్ది అనమాట beach దగ్గర. అస్సలు ఇప్పుడు ఇంకా కొంచెం గ్యాప్ కనిపిస్తుంది. మా చిన్నప్పుడైతే అబ్బో ఏమున్నాయి, అంబులెన్స్ కూడా పెట్టారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇట్లాంటి స్పెషల్ డేస్ అప్పుడు 1-2 చావు వార్తలు వింటూ ఉంటాము. అందుకని చెప్పి పోలీసులు ముందుగానే అంబులెన్స్ని కూడా పెట్టినట్టున్నారు. ఇంకా ఇక్కడ చూస్తే చూస్తున్నారు కదా, మొత్తం పూజలు చేస్తున్నారు. అబ్బా అసలు మా మ్యారేజ్ కాకముందు beach వేరు పౌర్ణానికి, ఇప్పుడు beach వేరు అన్నట్టుగా ఉంది నాకైతే. అసలు పూజలు ఏం చేస్తున్నారో, శివలింగాలు చేసి చక్కగా ముగ్గులు పెట్టి పూజ చేసుకొని దీపారాధనలు ఇంకా చేస్తున్నారనమాట. ఆల్రెడీ చాలా మీకు చూచింది నేను కొంతవరకే నేను ఇప్పుడు మేము నడుస్తున్న దగ్గర కూడా కొంతవరకే మీకు చూపిస్తుంది, మొత్తం చూపించట్లేదు. ఈ మొత్తం కూడా పూజలు చేసి ఉన్నాయి, ఇంకా పూజలు చేస్తున్నారు. అసలు ఇలా చేస్తారని కూడా నాకు తెలియదు. లాస్ట్ ఇయర్ పౌర్ణమి రోజు లేకపోతే సోమవారం ఎట్లానో సంథింగ్ ఒక రోజు వచ్చినప్పుడు మాత్రం కొన్ని ఎట్లానే గుళ్ళులాగా చేసేసి దీపాలు కూడా గుంట తీసి గుంటలో పెట్టారు. అంటే గాలికి దీపారాధన కొండెక్కకుండా పెట్టారనమాట. అవి కూడా నేను లాస్ట్ ఇయర్ వీడియోస్లో పెట్టాను. ఇప్పుడైతే మాత్రం అసలు ఇంకా చెప్పవసరం లేదు. వర్షానికి చూశారు కదా, గొడుగులు వేసుకొని ఉండారు. మేము ఇప్పుడు కూడా సన్న జల్లు అయితే పడుతుంది, కంటికి కనపడినంత సన్న జల్లు అనమాట. ఒక్కోసారి పడతా ఉండిద్ది కదా అలాగా. ఇంకా దీపారాధనలు వెలుగుతూనే ఉన్నాయి. అసలు పూజలు చేసుకొని ఎంత బాగుందో. జనం అయితే ఎక్స్పెక్ట్ చేసినంత లేరు, ఎందుకంటే వర్షం కారణంగానో ఇంకా అలా కొంచెం ఎక్స్పెక్ట్ చేసినంత అయితే ఎక్కువ నేను ఊహించినంత లేవు. ఎందుకంటే మేము మా చిన్నప్పుడు ఇదంతా టెంట్లు వేసేసి అసలు ఎంతమంది జనం ఉండేవాళ్ళు. ఇప్పుడైతే ఎందుకంటే ఎక్కువ శాతం సండేస్ వస్తున్నారు, పిల్లల స్కూల్ సెలవు కొన్ని స్కూల్కి సెలవు ఇచ్చారు, కొన్ని స్కూళ్ళు ఉన్నాయి ఇంకా పౌర్ణమి రోజు. అందుకని చెప్పేసి అసలు చూడండి ఇక్కడైతే పెద్ద శివలింగం చేశారు. నేను ఇంకా ఇప్పుడు తీసాను కానీ ఇంకొక శివలింగం అయితే మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు కనిపించింది అనమాట. అసలు అది చూడడానికి కూడా చాలా బాగుంది. నేను ఇది అది ఒకటే అనుకున్నాను, నాకు వీడియో ఎడిటింగ్ అబ్బా అది కూడా ఫోటో తీసుకుంటే బాగుండేదని. అది కుంకుమ పసుపు వాటిలతో అర్చన చేసి అభిషేకం కూడా చేశారనమాట. చాలా బాగుంది చూస్తానికి, ఆ చుట్టూ కూడా చాలా బాగుందనమాట. ఇది ఫ్రెష్గా ఇప్పుడు మేము ఇక్కడ కూర్చున్నాము, ఇప్పుడే ఫ్రెష్గా చేసి వెళ్ళారు. మేము కూర్చునేటప్పుడే వాళ్ళు చేస్తున్నప్పుడే మేము ఆడ కూర్చున్నాం. వాళ్ళు అటు వెళ్ళంగానే నేనైతే వీడియో తీసి మీకు చూస్తున్నాను. ఇలా చేశారనమాట పూజలు అయితే మాత్రం. 365 ఒత్తులు అంటారు కదా, ప్రతి ఒక్కసాట వెలిగించున్నాయి. 365 ఒత్తులు, పిండి ఒత్తులు, ఇంకా నార్మల్గా దీపారాధనలు చేసే రకరకాల పూజలు ఎవరికి తోచినట్టు వాళ్ళు చేస్తుంటారు కదా, అలాగా ఇవన్నీ చూస్తే నాకు కూడా చేయాలనిపించింది. కానీ నేనైతే చేయలేదు. ఎందుకంటే మనము ఎలా చేస్తారు, లేకపోతే ఇలా చేస్తారా, ఇవన్నీ నాకైతే ఐడియా లేదు. ఆడికి వెళ్ళాక చూస్తే అబ్బా మనం కూడా ఇవన్నీ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకుంటే బాగుండేది, మనం కూడా చేసుకునేవాళ్ళం. మనం ఏంటంటే ఊరికే సరదాకి వెళ్ళినట్టు వెళ్ళామన్నమాట, పూజ చేయాలి అవన్నీ కాదు. అది కాక ఉదయాన్నే టిఫిన్ చేసేసాము. టిఫిన్ చేసి బాక్స్ అంటే ఫుడ్ తీసుకొని, ఫుడ్డు ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్ళామన్నమాట. మేము ఖచ్చితంగా ఇంటి దగ్గర నుంచి 10 గంటలకు బయలుదేరాము. ఇంకా ఒక ప్లేస్ చూసుకొని, శుభ్రంగా ఉన్న ప్లేస్ చూసుకొని అక్కడ కూర్చున్నాము. అసలు పూజలు అయితే నేనైతే ఇవే చూసుకుంటా, పూజలే చూసుకుంటా ఉన్నాను అనమాట. ఇలా చేస్తారేమో మనకి ఒక అవగాహన లేదు. అక్కడ దొరికితే చేద్దామని అడిగారు కానీ మా పిన్ని వాళ్ళు, నేనే వద్దులే టిఫిన్ చేసి వచ్చాం కదా, మళ్ళీ పూజ చేశాక మునగకూడదు అంటారు, అందుకని చెప్పేసి నేను నెక్స్ట్ టైం వచ్చే సంవత్సరం చూసుకుందాంలే, మనం ఎప్పుడు చేయలేదు కదా మళ్ళీ కొత్తగా ఎందుకు అన్నట్టుగా అయితే ఆగిపోయాను. ఎవరేం చేయలేదు. మేము వెళ్ళిన వాళ్ళు ముగ్గురు లేడీస్ వెళ్ళాము, ముగ్గురు ఎవరేమీ పూజలు ఏం చేయలేదు. ఇంకా నాకైతే ఇంట్రెస్ట్ లేదు మునగడానికి, ఎందుకనో తెలియదు. కానీ బీచ్లో చాలా అవుతుంది మునిగి వస్తాను, కానీ ఊరికే ఒడ్డున కూర్చొని కొంతసేపు అట్లా టైం స్పెండ్ చేసేసి, అసలు అమ్మ వాళ్ళు దూరమైనప్పుడైతే నేను తెగ వచ్చాను అనమాట. నెలకోసారన్నా ఇంకా అమ్మ వాళ్ళు గుర్తొచ్చినప్పుడల్లా ఆడ వచ్చి కూర్చొని కొంచెం నాకు ఎందుకనో ఇక్కడ మనకి ఎవరి మాటలు వినపడవు, ఓన్లీ సముద్రము అలల సౌండే వినపడిద్ది. మన మైండ్లో ఆలోచనలు అవన్నీ ఒకవేళ ఉన్నా కూడా నాకెందుకనో పీస్ ఆఫ్ మైండ్ అట్లా ఉండిద్ది అనమాట. మా బొడ్డామని చూశారు కదా, చేపపిల్ల దొల్లినట్టు దొల్లుతుంది. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం అయితే పొనుకొని, నా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. ఇంకా నన్ను కూడా లాక్కెళ్ళారు, నేను మునగను నాకు వద్దంటేను రా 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 వెళ్దాం అని చెప్పేసి. ఇంకా ఫైనల్లీ నేను కూడా బీచ్లో వచ్చాను. కొంతసేపు ఆ ఒడ్డునే కూర్చున్నా, లోపల దాకా వెళ్ళలేదు. ఎందుకనో చెప్తున్నాను కదా, కొంచెం దూరం వెళ్ళాను తర్వాత మళ్ళీ వద్దులే, ఇంట్రెస్ట్ ఉండలేదు, అలాగని ఉందని చెప్పను. లోపలికి వెళ్ళాక ఆటోమేటిక్గా వెళ్ళాలనిపించింది, కానీ మళ్ళీ ఎందుకనో కొంచెం బిడియం అనిపిస్తుంది అనమాట. చానాళ్ళు అవుతుంది కదా. ఇంకా మా పాప నేను ఇద్దరం కలిసి కొంచెం సేపు ఆ వెనకాల మనుషులు కనపడిస్తున్నారు కదా, అక్కడ దాకా అయితే వెళ్ళాము. తర్వాత వచ్చి ఒడ్డునే కూర్చొని చాలాసేపు కూర్చున్నాం అనమాట. మేము 10ంటికి ఇంటికాడ నుంచి బయలుదేరాం. అక్కడికి వెళ్ళేటోడికి 11 అట్లా అవుతుంది. ఎందుకంటే ఆటో కొంచెం దూరాన్ని ఆపేశారు. మళ్ళీ అక్కడి నుంచి నడుచుకొని beach దగ్గరికి వచ్చి మేము ఒక ప్లేస్ ఎత్తుక్కొని కూర్చొని, ఇంకా తర్వాత మునగడానికైతే వాళ్ళు మా సిస్టర్ ఏమో రామాయి మునుగుదాము సరదాగానంటే నాకు కొంచెం సేపు వెళ్ళాలనిపించలేదు. తర్వాత కొంచెం సేపే నేను మునిగాను, ఒక 1 అవర్ మునుగుంటానేమో. 12, 12:30 కల్లా ఇంకా బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి అప్పుడు వరకు అయితే ఇంకా చాలా టైం ఉన్నా అసలు చాలామంది మామూలుగా అయితే ఎంత రష్గా ఉండిద్దో, అసలు ఫుల్ రష్గా ఉండిద్ది పౌర్ణమి రోజు. ఈసారే కొంచెం తక్కువగా ఉన్నారు అని అనుకోమాకండి. నెక్స్ట్ వీడియోలో జనాన్ని కూడా చూపిస్తాను, ఫుల్గానే వచ్చారు. ఈ వీడియోకి ఇంకా కంటిన్యూ ఉంది, ఎందుకంటే వీడియో బాగా లెంత్ అయిపోయేటట్టుంది, అందుకని చెప్పేసి పార్ట్లు పార్ట్లుగా పెడుతున్నాను. ముందు ఫస్ట్ ఛానల్లో పెట్టాను కదా, అది నేను ఉదయాన్నే లేచి ఏం